అందరికీ నమస్కారం అండి. జక్కంపూడి టిడ్కో లేఅవుట్కి ఇవాళ అసలు ఇక్కడ పరిస్థితి ఏంటి అని ఒకసారి సందర్శించడానికి రావడం జరిగింది. విజయవాడ అంచునున్న ఈ లేఅవుట్కి చాలా ప్రాధాన్యత ఉంది. అప్పట్లో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది ప్రాంతంలో మన ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారు, అలాగే మున్సిపల్ శాఖ మంత్రులు నారాయణ గారు వాళ్ళ విజన్తో పేద బడుగు వర్గాలకి నాణ్యమైన ఇల్లు కట్టియాలా అని చెప్పి ఈ కట్టియడానికి టిడ్కో అని ఒక సంస్థ రెండు వేల పదహారులో ఒక పబ్లిక్ లిమిటెడ్ కంపెనీగా స్థాపించబడింది. అప్పట్లో ప్రభుత్వం నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్ళు నూట అరవై తొమ్మిది లొకాలిటీస్లో మన రాష్ట్రం మొత్తం మీద నిర్మించాలని చెప్పి ముప్పై తొమ్మిది వేల ఐదు వందల కోట్ల టోటల్ లేఅవుట్తో ప్రారంభించారు. ఒక వినూతమైన టెక్నాలజీ, అప్పట్లో ప్రపంచంలో చాలా కొద్దిగా టెక్నాలజీ అని చెప్పి టెక్నాలజీతో చాలా స్ట్రాంగ్ ఫౌండేషను, త్వరితగతిన కట్టే విధంగా, కాస్ట్ తగ్గించే విధంగా ఉన్న టెక్నాలజీని తీసుకొచ్చి పెద్ద పెద్ద కంపెనీలు ఇవాళ వాటికి ఇచ్చి అర్జెంటుగా వీటిని ఎంత త్వరితగతిన మనం కంప్లీట్ చేసి లబ్ధిదారులకు ఇస్తే బాగుండని ఒక ఉద్దేశంతో స్టార్ట్ చేసిన ఈ యొక్క ఈ టిడ్కో గృహ నిర్మాణాల యొక్క కార్యక్రమం రెండు వేల పంతొమ్మిది దాకా బాగా మంచి వేగంతో జరిగే పనులు. రెండు వేల పంతొమ్మిదిలో ఒక గవర్నమెంట్ మారవడం, వచ్చిన గవర్నమెంటు వాళ్ళు కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు. ఆ రోజు వారి యొక్క వారి యొక్క ఆలోచన విధానం బట్టి ఆ ఆ యొక్క నిర్ణయాల్లో ముఖ్యమైన నిర్ణయాలు ఏంటంటే ఇరవై ఐదు శాతం కన్నా కంప్లీట్ కాని ఇళ్ళని మేము ముందరికి తీసుకోబోము, టిడ్కో ఇళ్ల మీద మాకు అంత ఇంట్రెస్ట్ లేదు అనే విధంగా ఒక సిగ్నల్ ఇస్తూ నాలుగు లక్షల యాభై రెండు వేల ఇళ్లని ఏదైతే అప్పటి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం శాంక్షన్ చేసిందో దాన్ని కుదించి రెండు లక్షల అరవై ఒక్క వేల ఇళ్ళు మాత్రమే నిర్మిస్తాం అని చెప్పి అప్పటి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఆ నిర్ణయం తీసుకున్న తర్వాత కూడా ఈ రెండు లక్షల ఇరవై ఒక్క వేల ఇళ్ళైనా కానీ కంప్లీట్ చేశారా అంటే వాటికి నిధులు రిలీజ్ చేయకుండా ఈ ఏదైతే కాంట్రాక్టర్స్కి రావాల్సిన పేమెంట్లు కానీ, లేదు ఇన్ఫ్రాస్ట్రక్చర్కి కావాల్సిన పేమెంట్లు కానీ ఇవన్నీ కూడా ఆపేసి దాదాపు ఈ టిడ్కో ఇళ్ళని నిర్వీర్యం చేయడం అయింది. ఇవాళ మనం కానీ చూస్తే ఇక్కడ టూ బెడ్రూమ్ హౌసెస్ దాదాపు ఈ పర్టిక్యులర్ లొకేషన్లోనే నూట మనకు డెబ్బై తొమ్మిది బ్లాకుల్లో మూడు వేల ఎనిమిది వందల సుమారు టూ బెడ్రూమ్ హౌసెస్ నిర్మాణం చేయడానికి ఆ రోజు ప్లాన్ చేసినారు. మీరు మనం పోయి చూసాం, టూ బెడ్రూమ్ హౌసెస్ చాలా నాణ్యంగా బాగున్నాయి. నిజంగా ఇవన్నీ కానీ కంప్లీట్ చేసి ఇచ్చుంటే ఎంతోమంది కుటుంబాలకి మంచి ఒక నివాస స్థలం ఏర్పడిండేది. అప్పటి ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, ఒక ఇల్లు కట్టడం మాత్రమే కాకుండా మీరు కానీ చూశారంటే ఆహ్లాదమైన వాతావరణంలో వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు ఈ యొక్క సముదాయాల్లోనే చేకూర్చి ఇవే ఒక గేటెడ్ కమ్యూనిటీ అని ఏదైతే మనం అంటామో ఆ రీతిలో చేసి ఇవ్వాలని చెప్పి ప్లాన్ చేసిన సముదాయాలు. ఇవాళ మీకు ఎస్టీపీస్ ఉంటాయి, సూరేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్స్, ఎక్కడికక్కడికి డ్రైనేజ్ ట్రీట్ చేయడానికి, వాటర్ సప్లై, మీకు డ్రింకింగ్ వాటర్ సప్లై, దాని గురించి ఈ పర్టికులర్ లేఅవుట్కి వస్తే జక్కంపూడి లేఅవుట్ ఇప్పుడే మా సిఈ గారు చెప్పారు, నూట నలభై మూడు కోట్ల ఖర్చుతో కృష్ణానది నుంచి జలాలు మనం పైపేసి జలాలు ఇక్కడికి తెచ్చి ఇక్కడ ట్రీట్మెంట్ చేసి నీళ్ళని ఈ మొత్తం కాలనీలకే కాకుండా పక్కనున్న జక్కంపూడి గ్రామానికి కూడా డ్రింకింగ్ వాటర్ ఇచ్చేటట్టు ప్లాన్ చేసి చేసిన ఇంత ప్రభుత్వమైన ఒక పథకాన్ని ప్రతి ప్రభుత్వం దుర్మార్గంగా నిధులు రిలీజ్ చేయకుండా వీటిని ఎట్టనా టిడ్కో కాలనీస్ని నిర్వీర్యం చేయాలా, రంగులు మాత్రం మార్చారు, ఇంకేం చేయలేదు, ఒక్క ఖర్చు పెట్టింది రంగులు మాత్రం మార్చడానికి మాత్రమే వాళ్ళు అనే ఒక దురాలోచనతో చేసిన కార్యక్రమం. ఇవాళ మరి మళ్ళీ చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం, పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎంగా, మా నారాయణ గారు మా మున్సిపల్ శాఖ మాత్యులుగా టిడ్కో మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టి ఈ మధ్యనే ఒక డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. జూన్ నాటికి, అంటే ఒక సంవత్సరం మన ప్రభుత్వం కంప్లీట్ చేసే నాటికి ఈ టూ బెడ్రూమ్ హౌసెస్ ప్లస్ అంటే నాలుగు వందల ముప్పై చదరపడుగులు, అలాగే మూడు వందల అరవై ఐదు చదరపడుగు ఇల్లు కంప్లీట్ చేసి, ఇల్లు కంప్లీట్ చేయడమే కాదు, ఇన్ఫ్రా అంటే దీనికి కావాల్సిన ఏదైతే ఉన్నాయో మౌలిక సదుపాయాలు అన్నీ కూడా కంప్లీట్ చేసి ఇక్కడ లబ్ధిదారులు అందరూ వచ్చి నివాస యోగ్యంగా చేసి ఇవ్వాల్సిన చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి అనుగుణంగా ఒక నాలుగు వేల ఐదు వందల కోట్లు హడ్కో నుంచి లోన్ కూడా శాంక్షన్ అయింది. అలాగే మిగిలినవి కూడా చూస్తున్నాము, ఎంత త్వరితగతిన ఇవి కంప్లీట్ చేయొచ్చో వాటిని నిర్మాణాలు ఇమ్మీడియట్గా ఇన్ఫ్యాక్ట్ ఇక్కడ ఉన్న కాంట్రాక్టర్లందరినీ పిలవడం జరిగింది. వాళ్ళ యొక్క బాధలు వాళ్ళు చెప్పుకున్నారు, పేమెంట్లు రిలీజ్ చేస్తున్నాము, స్టార్ట్ చేస్తున్నారు పేమెంట్స్ రిలీజ్ చేయడం వాళ్ళకి. సో త్వరలో ఇవన్నీ కంప్లీట్ చేసి ఏవైతే ఈ జక్కంపూడి లేఅవుట్లో మెయిన్గా టూ బెడ్రూమ్ అంటే మూడు వందల అరవై ఐదు చదరపు అడుగులు, నాలుగు వందల ముప్పై చదరపు అడుగులు ఏవైతే ఉన్నాయో వాటిని వాటితో కూడా కావాల్సిన మౌలిక సదుపాయాలు, రోడ్లు అయితేమి, లైటింగ్ అయితేమి, ఎస్టీపీలు అయితేమి, తాగునీటి అయితేమి, మిగిలినవన్నీ కూడా కంప్లీట్ చేసి ఎవరికైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి వాళ్ళ ఇచ్చి వీటిని అంతా కూడా.